చేరుతున్న దొరబాబు గారికి మనస్ఫూర్తిగా స్వాగతం పలుకుతున్నాం ఈ సందర్భంగా. అదేవిధంగా శ్రీ వెంకట సత్యనారాయణ గారు, మార్కెట్ యార్డ్ చైర్మన్, గొల్లప్రోలు, దయచేసి రండి. మీరు రండి సత్యనారాయణ గారు, మీరు రండి ముందు. మిగతా వాళ్ళందరూ దయచేసి కూర్చోండి ప్లీజ్, కూర్చోండి, ప్రశాంతంగా కూర్చోండి, కూర్చోండి బాబు. మీరు ఒక ముందు ముందు అవునండి వాళ్ళ ఫ్యామిలీ ఒక్క నిమిషం ఉండండి. దాని తర్వాత తిరుపతిరావు గారు, గొల్లపల్లి తిరుపతిరావు గారు, ఈయన గొల్లపల్లి రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, రండి. నెక్స్ట్ శ్రీ బుర్రా ఆనుబాబు గారు, జిల్లా పరిషత్ వైస్ చైర్మన్, రండి ప్లీజ్. ముందు మీరు రండి, ముందు మీరు రండి. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. మీ పిల్లల రమ్మన. శ్రీ కన్నాబత్తుల కామేశ్వరరావు గారు, మండల్ ప్రెసిడెంట్, పిఠాపురం మండల్ ప్రెసిడెంట్, రండి. శ్రీ నడిగట్ల చింతలరావు గారు, రండి. పిలుస్తా, అయిపోయింది, అయిపోయింది, పిలుస్తా. పద్మాబుజ్జి గారు రండి. She the vice president sir, vice chairperson, రండి. శ్రీ కొత్తపల్లి బాబ్జీ గారు, సర్పంచ్, రండి. నెక్స్ట్ శ్రీ తుమ్మల బాబు గారు, ఎక్స్ డిసి చైర్మన్ గారు, రండి. శ్రీమతి వరలక్ష్మి గారు, అటు దారి వండమ్మ ఆమెకి. సర్పంచ్ వారు లక్ష్మి గారు సర్పంచ్. మరో సర్పంచ్ సునీత గారు. అదేవిధంగా మాదేపల్లి పర్వ పార్వతి గారు మరియు బాబురావు గారు రండి. సర్పంచ్ రండి. బాబురావు మీరేనా? ఒక్క ఒక్క నిమిషం ఉండండి, ఆ ఫోటో అయిపోయినా మీరు తీసుకోండి. శ్రీమతి బండి రాణి గారు, ధర్మరాజు గారు. ఫ్యాన్ కొంచెం జాగ్రత్త. ఉమ్మిడి మేరీ జాన్ గారు, మేరీ జాన్ రండి. ఈయన కూడా సర్పంచ్. డాక్టర్స్ విభాగం నుంచి డాక్టర్ పి రాజేష్ గారు. పిఠాపురం నియోజకవర్గం నుంచి ఇంత భారీ స్థాయిలో మీరు అందరూ వచ్చినందుకు మనస్ఫూర్తిగా మా మిమ్మల్ని అందరినీ కూడా చెప్పాను, ఆ మాట చెప్పాను చెప్పాను. మీకేమన్నారు? ఇది అయిపోయినా చెప్పాను. అదేవిధంగా ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం. కౌన్సిలర్లు ఉన్నారండి నలుగురు, వాళ్ళని కూడా చే ఈ సందర్భంగా ఆహ్వానిస్తున్నాం నలుగురు కౌన్సిలర్స్ని. శ్రీ కావడి పోసయ్య గారు, దయచేసి మీరు కొంచెం సహకరించాలి. ఒక రెండు నిమిషాలు రెండు నిమిషాలు ఉండండి మీరు. పోసయ్య గారు దయచేసి మీతో వాళ్ళు కూర్చోండి దయచేసి. పోసయ్య గారు, బండి రవి గారు, పావని గారు, ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం. ఒకరి తర్వాత ఒకరు రండి రండి, మీరు రండి, మీరు రండి. అమ్మ ఉండమ్మ ఒక్క నిమిషం. పావని గారా మీరు?
మాతం లోవరాజు గారు, పావని గారు రండి. కౌన్సిలర్స్ అమ్మ, ఓన్లీ కౌన్సిలర్స్ రండి రండి. లాస్ట్ లాస్ట్ అదేవిధంగా పట్టణ అధ్యక్షులు శ్రీ బొజ్జా దొరబాబు గారు, మీ దొర దొరబాబు గారు ఉన్నారా? ముందుకు రండి బాబు, మీరు కొంచెం కొంచెం సహకరించండి ప్లీజ్.
ఎవరండి కౌన్సిలర్?
బండి రవి గారు ఎవరు? బండి రవి గారు, బండి రవి ఎవరు? రండి రండి. దొరబాబు గారు మీ ఇద్దరు ఒక నిమిషం నిమిషం. బొజ్జా దొరబాబు గారు పట్టణ అధ్యక్షులు. ఉండమ్మా ఉండమ్మా. కౌన్సిలర్ గారు ఇంకెవరన్నా పిలుస్తున్నారు? పిలవండి, రండి రండి. మెల్లగా కొంచెం కొంచెం దారి ఇవ్వాలి మీరు దయచేసి. దా దా ఒక్క నిమిషం దొరబాబు గారు.